शाकाहार जगत के शाकाहार जगत के जय जगत के जय जगत के, प्रेमिर जगत के? पिता पितामह पत्री जी की जय पितामह पत्री जी की आदिशंकर आदि शंकराचार्य जी की जय सिद्धेश्वर पिरामिड की जय पत्री जी जन्म स्थल की महेश्वर महापिरामिड की जय पत्री जी शक्ति स्थल की पीएमसी चैनल की ज्ञान जगत मासिक पत्रिका की द्वारका निवास की అమీనాపూర్ ధానలకి జై అమీనాపూర్ ధానలకి జై ఆది జగత్ గురాధశంకరచార్య జన్మదినోత్సవ పులాట్ అద్భుతమైన కార్యక్రమాలను నిర్వహిచుకున్నాము బ్రహ్మর্ষি పిత మహాప్ర అంటే శ్వాస వీధ్యాష ధ్యాన బంధువులందరికీ ఆదిశంకరాచార్యుల జయంతి జయంతోత్సవ శుభాకాంక్షలు ఈరోజు నిజామాబాద్ జిల్లా బాల్కొండ నియోజకవర్గం వేల్పూర్ మండలం అమీనాపూర్ గ్రామంలో మరి అమీనాపూర్ చాలా అద్భుతమైనటువంటి గ్రామం ఈ గ్రామంలో ధ్యానం శాకాహారం ప్రేమి జగత్తు నిర్మాణమే ధ్యేయంగా మన ధ్యాన బంధువులు అందరూ అద్భుతంగా పనిచేస్తూ ఉన్నారు మరి మాజీ ఎంపీటీసీ సభ్యురాలు శ్రీమతి గంగమ్మణి గారి ఇంటి వద్ద ఈరోజు ఆదిశంకరాచార్యుల జయంతి సందర్భంగా పితామ పత్రిజీ గారి యొక్క ఆశయ సాధనలో భాగంగా జగద్గురు పిరమిడ్ ధ్యాన మందిరానికి గంగమ్మని మాస్టర్ గారి ఇంటి వద్ద భూమి పూజ చేసి కొబ్బరికాయ కుట్టడం జరిగింది మరి విశ్వ కళ్యాణంలో భాగంగా పత్రిజీ ఆశయ సాధనే ధ్యేయంగా మరి నిజామాబాద్ జిల్లాలో అనేక గ్రామాల్లో పిరమిడ్ల నిర్మాణాలు శాకాహార ర్యాలీలు ధ్యాన జ్ఞాన కార్యక్రమాలు అనేకంగా నిర్వహించడం జరుగుతుంది మరి ఇంత చక్కని కార్యక్రమానికి ఈరోజు భూమి పూజ చేసి కొబ్బరికాయ కుట్టడం మరి విశ్వ కళ్యాణంలో ప్రతి ఒక్క పిరమిడ్ మాస్టర్లు చేస్తున్న కృషి అమోఘం అభినందనీయం మరి పిరమిడ్ మాస్టర్లు మనం మనమందరం కూడా భక్తి ఆశయ సాధన కొరకు మనందరం నిరంతరం కృషి చేద్దాం ఈ జగమంతా ధ్యానం శాకాహారం పిరమిడ్ అయ్యేంత వరకు నిజామాబాద్ జిల్లాలో ఇటువంటి కార్యక్రమాలన్నీ నిర్వహిద్దాం ఇటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్న పిరమిడ్ మాస్టర్లందరికీ నిజామాబాద్ జిల్లా పిఎస్ఎస్ఎం అధ్యక్షుడిగా అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు